ఏ ట్రిక్ యూజ్ చేయాలో, అలాగే ఏ టిప్స్ యూజ్ చేస్తే మీకు సా ప్రాబ్లం త్వరగా సాల్వ్ చేయగలరు ఈజీగా అనేది మీరు మార్క్స్ గెయిన్ చేయగలరు. ఆ ఫార్ములా మీకు చెప్తున్నాను. ఇక్కడ మనకి ప్రశ్న వచ్చేసి ఏ, బి మరియు సిలు ఒక పనిని పది రోజులు, పదిహేను రోజులు మరియు ఇరవై రోజులు పూర్తి చేయగలరు. వారు ముగ్గురు కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు అని ఇప్పుడు ముగ్గురు అని ఎప్పుడైతే ఈ ఇది వస్తుందో, ఈ ప్రశ్న మీకు ముగ్గురు అనేది కనిపిస్తుందో అప్పుడు ఒకటే ఫార్ములా యూజ్ చేయాలి. One by A plus one by B plus one by C. ఈ ఫార్ములా అనేది మీరు యూజ్ చేసుకోవాలి. దీనివల్ల మీకు ప్రాబ్లం త్వరగా ఈజీగా మీరు సాల్వ్ చేయగలరు. ఏ వాల్యూ పది, అలాగే బి వాల్యూ పదిహేను, అలాగే సి వాల్యూ సి వాల్యూ ఇరవై. ఇప్పుడు ఈ డౌన్ వాల్యూస్ని మనం ఎల్సిఎం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఫ్రాక్షన్స్లో మనం వాల్యూస్ని ఎల్సిఎం చేసుకోవాలన్నమాట. Ten fifteen by twenty, five two జా టెన్, ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, అలాగే two one జా two, two five into two into one into three into two equal to five. మనకి వాల్యూ సిక్స్టీ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ సిక్స్టీని వన్ బై టెన్, ఈ sixty ten, ten six sixty, one into six fifteen, three twenty two జా సిక్స్టీ. సో సిక్స్టీ వీటిలో ఎక్కడ పోతుందో దాన్ని బట్టి మనం చేసుకోవాలి. సో ఇప్పుడు six six plus one into four జా four plus one two జా టూ, ఈ టూ వేసుకున్నాం బై ఈ సిక్స్టీ. మొత్తం ఈ వాల్యూస్ని మనం ఇక్కడ ఎల్సిఎం చేసాము, ఆ వాల్యూ ఇక్కడ వేసుకోవాలి. ఈ వాల్యూస్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మొత్తం ఎడిషన్ చేసుకోవాలండి. ఎడిషన్ చేసుకున్న value thirteen, thirteen by sixty. ఎప్పుడైనా సరే మనకి థర్టీన్ బై సిక్స్టీ వచ్చినప్పుడు ఈ మన వాల్యూని మనం అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి ఈక్వల్ టు ఆఫ్టర్కి వెళ్తే దాన్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సిక్స్టీ బై థర్టీన్ అనే వాల్యూని మనం చేసుకున్నాం. ఇప్పుడు థర్టీన్ అంటే డివైడెడ్ బై చేస్తే థర్టీన్ ఫోర్ పాయింట్ ఎయిట్ అనేది ఆన్సర్ వస్తుంది. ఇక్కడ equal to four point eight by మనకు ఆన్సర్ వచ్చేసి four eight by thirteen days. మన ఆప్షన్లో ఉన్న విధంగా మనం ఆన్సర్ని మోడిఫై చేసుకోవాలి. మీకు ఆప్షన్స్లో ఈ విధంగా కాకుండా వేరే విధంగా ఉంటే పాయింట్ వైజ్గా మీరు దాన్ని మళ్ళీ ఇంకా సింప్లిఫై చేసుకొని దాన్ని బట్టి మీరు ఆన్సర్. మీరు ఇందాక వీడియో ఫుల్గా చూస్తుంటే ఇప్పుడు ఈ సమ్ ఈజీగా అర్థమైంది. ఇప్పుడు ఈ సమ్ వచ్చేసి A equal to ten, B equal to twelve, C equal to fifteen. Now A B C, A B C. ఇప్పుడు దీని వాల్యూ మనం అనేది తీసుకోవాలి. సో మీరు చెప్పాను కదా, ఎప్పుడైనా ఏబిసి అని వచ్చినప్పుడు ఒకటే ఫార్ములా యూజ్ చేయాలి. One by A plus one by B one by C equal to one value ten, one value మనకి టెన్ ప్లస్ బి వాల్యూ మనకి twelve plus one by C value మనకి ఫిఫ్టీన్. ఇప్పుడు ఈ వాల్యూస్ అన్నిటిని మనం ఎల్సిఎం చేసుకోవాలి. టెన్, ట్వెల్వ్, ఫిఫ్టీన్ ఇది దేంట్లో పోతుంది అనేది మనం చూసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఫైవ్ టేబుల్లో తీసుకుందాం, ఎందుకంటే టెన్ ఫిఫ్టీన్ ఈజీగా పోతుంది కదా. కాబట్టి five two జర్ ten and five three జర్ fifteen. అలాగే నెక్స్ట్ టూ టేబుల్ తీసుకుందాం. Two one జర్ two, two six జర్ twelve, three. And next ఇంకా సిక్స్ ఉంది కాబట్టి మనం ఇంకా చేసుకోవచ్చు, త్రీ తీసుకోవచ్చు. Three two జర్ six, three one జర్ three. So five into two into three into one into two into one equal to five two జర్ ten, ten three జర్ thirty, thirty two జర్ sixty. So ఈ ఎల్సిఎం వాల్యూ వచ్చేసి సిక్స్టీ. ఈ ఎల్సిఎం వాల్యూ సిక్స్టీ వచ్చింది కాబట్టి నెక్స్ట్ మనం సిక్స్టీ వేసుకొని ఇప్పుడు టెన్లో సిక్స్టీ ఎన్ని టైమ్స్ పోతుంది? Six times. అలాగే ట్వెల్వ్లో మనకి సిక్స్టీ ఎన్ని టైమ్స్ పోతుంది? Okay, one into four. Now one six are six plus one five are five plus one four are four. ఈ వాల్యూ ఈ వాల్యూస్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇది తీసుకోవాలి. ఎట్లా అంటే fifteen, fifteen by sixty. Answer అనేది మనకి ఫిఫ్టీన్ బై సిక్స్టీ. సో ఫిఫ్టీన్లో మనకి సిక్స్టీ ఫోర్ టైమ్స్ అనేది వన్ బై ఫోర్.
ఆన్సర్ అనేది మనకి వన్ బై ఫోర్. ఇప్పుడు ఈ వన్ బై ఫోర్ని మనం ఈక్వల్ టు ఆఫ్టర్ వస్తే ఫోర్ బై వన్ వస్తుంది. ఫోర్ బై వన్ వస్తే డౌన్ వాల్యూ వన్ ఉందంటే మనకి దాన్ని అసలు మనం కన్ఫర్ చేయాల్సిన అవసరం లేదు. So answer equal to four. So మన ఆన్సర్ వచ్చేసి ఫోర్ మన ఆన్సర్ వచ్చేసి ఫోర్ డేస్.
డేస్.
మనకి ఆన్సర్ ఇక్కడ ఫోర్ డేస్. కావాలంటే మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా యూజ్ అవుతాయి. సో మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.